ఎంతనా?
నీ దగ్గర ఉన్నారా?
ఒక్క నిమిషం అన్నా, 10 రూపాయలు ఉన్నాయి.
పైసలు కాదురా, బుల్లెట్లు.
లేవునా?
పోరా.
అన్నా ఇంకా లాభం లేదు, నువ్వు పారిపోయేటప్పుడు నాకు చెప్పు.
1 2 3.
వాళ్ళు పారిపోతున్నారు, మనం అటు వెళ్ళి పట్టుకుందాం.
నీకు ఒక నమస్కారం రా.
ఒరే ఆగండి రా. ఏంట్రా తాతని కొట్టేసిన వేడి ఏడి? అవునేడి?
ఏమండి ఏమండి, నేను ఇక్కడున్నాను. నాన్న, ఈ బొమ్మలన్నీ ఎవరు కొన్నారమ్మా?
అమ్మ.
మన అమ్మ ఎవర్రా?
మనమ్మ కాదు మా అమ్మ.
మీ ఇల్లు ఎక్కడా?
మీ ఇల్లు కాదు మనిల్లు.
అదే ఎక్కడ నాన్న?
దుబాయ్లో.
దుబాయ్లో ఎక్కడా?
ఖర్జూరం చెట్ల పక్కన.
ఖర్జూర చెట్లు ఎక్కడా?
నూనె బావి పక్కన.
అచ్చమైన తెలుగు. నాకు ఒక డౌట్ రా, నువ్వు ఇక్కడ పెరిగావా దుబాయ్లో పెరిగావా?
ఏ
చా, అప్పుడే దుబాయ్ వాసన. నీ బాబు ఎవడరా?
అది కూడా తెలీదా? నువ్వేగా.
అవును, నేనే నీ బాబుని. పడకా ఎవడో ఏదో చెప్తే ఇప్పుడు నేను బాబునే.
డాడీ, సిగరెట్ కాల్చటం మంచిది కాదు.
ఆహా, సిగరెట్ కాలిస్తే దగ్గు మాత్రమే వస్తుందిరా కుళ్ళుండా. కానీ నువ్వు పోసే వసలకు బొచ్చు రోగాలు వచ్చి చస్తాను. అవునరా రే, ఎవడన్నా పోస్తే మచ్చిక్కి హైదరాబాద్ ట్యాప్ లాగా ఒక్కసారి పోస్తాడురా. కానీ నువ్వేంట్రా లాకులు తెరిచిన ప్రకాశం బ్యారేజ్లా పొలోమని పోస్తూనే ఉంటావు. ఆ మాత్రాన్ని బెడ్రూమ్ ఎందుకు, ఆ బాత్రూంలో పడతా.
నువ్వు కూడా పడుకున్నా.
ఆ విధంగా కుర్రాడు కొరియర్లో వచ్చాడే తప్ప వాడికి నాకు ఏ సంబంధం లేదు.
ఇంకా నేను మీ అబ్బాయి ఏమో అనుకున్నాను సార్.
ఇప్పుడే చెప్పాను కదా కాదని. వాడమ్మని ఎవడో మోసం చేసి ఉండొచ్చు, వాడి పేరు కూడా బాచి అయి ఉండొచ్చు. నా అడ్రస్కి పంపించారంటే నేనుండే ఇంట్లో నాకంటే ముందు నా పేరుతో ఇంకొకడు ఉండి ఉండాలి.
అవును సార్.
మధ్యలో కెలక్కో. వాడే వీళ్ళ అమ్మని మోసం చేసి ఉండొచ్చు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వాడు ఎవడో, ఎక్కడుంటాడు, ఏం చేస్తుంటాడో ఎంక్వైరీ చేసి చెప్పండి. Okay?
When are we meeting again?
Day after tomorrow?
Sure, I'll give a call.
Yeah. Okay. Bye.
Wow.
నన్ను చూస్తే రోడ్ సైడ్ రోమియోలాగా కనిపిస్తున్నానా?
లేదే.
బస్ స్టాప్లో అందమైన అమ్మాయిని చూసి కావాలని లిఫ్ట్ అడిగేవాడిలాగా కనిపిస్తున్నానా?
లేదే.
బై the bye, ఇది ఏరియా?
పారడైజ్.
మీరెక్కడికి?
గాంధీనగర్.
అశోక్ నగర్ ఎక్కడుంది?
గాంధీనగర్ పక్కనే.
If you don't mind, నేను ఈ ఏరియా కొత్త, నాతో కార్లో వస్తారా?
Sure.
There's an old saying, if a guy opens the door for the girl, either the car is new or the girl is new. <laughs> Yes. Car ఎక్కినందుకు thanks, లేకపోతే బస్సులు స్ట్రైక్ అని అబద్ధం ఆడేవాడిని.
అబద్ధం దేనికి?
మీతో కలిసి కారులో వెళ్ళడం నా అదృష్టంలా ఫీల్ అవుతున్నాను. నవ్వద్దు, నువ్వు నవ్వితే నేను తట్టుకోలేను. నువ్వు కాదంటే చచ్చిపోతానని ఎవరైనా అన్నారా?
దాదాపు అదే అర్థం. ముగ్గురు అన్నారు.
నేను నాలుగోవాణ్ణి. Hey, be comfortable, be comfortable.
Thank you. మీరు వాడే పర్ఫ్యూమ్ ఏంటి?
Play boy. ఏ బాలేదా?
Too romantic.
నేను కూడా.
Hello mummy, how are you?
Fine. బాగా చదువుకో అమ్మా, ఆడుకో అమ్మా,
సరే సరే. డాడీని బాగా చూసుకుంటున్నారు.
డాడీ దగ్గర అల్లరి చేయకమ్మా, డాడీ చెప్పిన మాట వినే, డాడీ ఏం పెడితే అదే తినమ్మా.
సరే సరే సరే.
నేను వచ్చేస్తానమ్మా, నా గురించి బెంగ పెట్టుకోకు. డాడీ నాకన్నా బాగా.
హలో హలో, ఎవరండి మీరు? పిల్లల్ని నా దగ్గరికి ఎందుకు పంపించారు? హలో, ఓ షిట్.
ఒకరు మాట్లాడుతుండగా ఆ ఫోను ఇంకొకరు వింటాం మా దుబాయ్లో తప్పు, కేసు పెడతారు, రాళ్ళతో కొడతారు.
చా అబ్బా,
డాడీ కాబట్టి వదిలేస్తున్నా.
ఆహా, దుబాయ్ అంట, దుబాయ్ దుబాయ్. దుబ్బి దుబ్బి మరీ దుబ్బేస్తాం నీ అబ్బా. హలో బాచి here. ఈ సెకండ్ నుంచి నాకు వచ్చే కాల్స్ అన్ని అబ్జర్వేషన్లో పెట్టండి. I want you to trace all the calls, okay? Hello,
Hello, నేనండి వెంకటలక్ష్మిని. మీతో అర్జెంట్ మాట్లాడాలి, పార్క్ వస్తారా?
వస్తున్నా.
కొంచెం ఫ్రాంక్ గా మాట్లాడుకుందామా?
ఎందుకు ఫ్రాంక్గా మాట్లాడుకోవటం?
మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా.
అలా ఫిక్స్ అయిపోయావా?
అవును.
నీ జీతం ఎంత?
6,000.
నా జీతం ఎంత తెలుసా?
తెలుసు, కనుక్కున్నానుగా.
పెళ్ళైన తర్వాత చీరలే కట్టుకోవాలి.
మీరు సిగరెట్ మానేస్తే.
చూద్దాంలే, పెళ్ళైన తర్వాత నాకు రోజు ఎన్వి ఉండాలి.
ఇప్పుడు రోజు అలా తింటున్నారా?
లేదు.
మరి పెళ్ళాక ఎందుకంట?
అది నీకు అనవసరం.
ఏంటి, మాది గుంటూరండి, ఇలా అస్తమాన్ గొడవ పెట్టుకోకూడదు.
పెట్టుకోను, కానీ కోపం వస్తే కొడతాను.
అనవసరంగా కొడితే ఒప్పుకోను.
కానీ రోజు నా కాళ్ళు పట్టాలి.
సరే, మీకు గురక పెట్టే అలవాటు ఏమైనా ఉందా?
ఉంటే కాపురం చేయవా?
చేస్తాను.
ఏంటి చెప్పు.
మీకు పాప అంటే ఇష్టమా, బాబు అంటే ఇష్టమా?
ఏ గొడవలో లేకుండా 5 ఏళ్ళు కాపురం చేస్తే అప్పుడు ఆలోచిద్దాం. మన ఇద్దరు ఉద్యోగాలకి దగ్గర సంబంధాలు ఉన్నాయి. నువ్వు కేసు ఇన్వెస్టిగేట్ చేస్తానంటే ముందు ఆ సీక్రెట్లు నాకు చెప్పాలి.
అలాగే మీరు కూడా నాతో చెప్పేయాలి, అబద్ధాలు ఆడకూడదు.
ఆడం.
నాకు సొంత ఇల్లు, ఓ ₹1,00,000 చీటీ కూడా ఉందండి.
నాకంటే దీనికే ఎక్కువ వస్తున్నట్టుంది. Then I love you mentally, physically, professionally and financially.
I too.
లాభం లాభం ఒకటి, లాభం
రండి రండి రండి. వీరే వ్యాయామం.
2 3 3 4.
నమస్కారం అండి. మీరు మానదు కానివ్వండి.
4 5.
మీరు బ్యాంక్ మేనేజర్ అండి.
5 6.
మీకు డబ్బు వచ్చిన తర్వాత ఆ డబ్బు మొత్తం వాళ్ళ బ్యాంక్ లో ఏమైనా అడగడానికి వచ్చారండి.
నమస్కారం నమస్కారం అండి. మంచి బ్యాంకేనండి?
మంచి బ్యాంకే సార్.
సూపరా.
నిన్నెవరో వచ్చినట్టున్నారండి.
ఆ బ్యాంక్ వేరండి, ఈ బ్యాంక్ వేరండి.
6 7 ఏమండి నేను ఓ 10 కోట్లు కన్నా ఎక్కువ వేయలేనండి మరి ఇంకో బ్యాంక్ కూడా వేయాలి కదండి.
సార్? సార్. 10 crores చాలు సార్. అలాగే మీకు ఓడి ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓడి అంటే ఏంటండి?
మీ మెదడుకి ఎందుకంటే అంత వేడి, నేను చూసుకుంటా కదా.
సార్, బాచి 2 అడ్రస్ దొరికింది సార్.
నిజమా?
సార్, 6 ఏళ్ల క్రితం వాడు మీరుంటున్న ఇంట్లోనే ఉండేవాడు సార్.
వాడి పేరు బాచేనా?
అదే తెలియట్లేదు సార్. వాడు అమ్మాయిలు పిచ్చోడు సార్. ప్రస్తుతం సిటీలోనే ఉన్నాడు.
ఎక్కడా?
ప్రాపర్ అడ్రస్ తెలియటం లేదు సార్. కానీ వాడికి బస్ స్టాండ్ లో అమ్మాయిలు డ్రాప్ చేయడం హాబీ సార్.
ఈ ఒక్క క్లూ చాలు వాడిని పట్టుకోవడానికి.
సార్, కారు వచ్చింది సార్. కారు దిగుతున్నారు సార్. జయమాలిని దగ్గరికి వెళ్తున్నారు సార్.
నేను రోడ్ సైడ్ రోమియోని అనుకోండి, బస్ స్టాప్ నుండి అమ్మాయిని కావాలని లిఫ్ట్ అడిగేవాడిని అనుకోండి, మీరు నన్ను అసహించుకుంటారా?
లేదే.
నేను ఈ ఏరియా కొత్త, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మిమ్మల్ని కార్లో డ్రాప్ చేస్తానని 100 అబద్ధాలు ఆడితే మీరు నమ్ముతారా?
నమ్మను.
I know you won't believe. Tell me frankly.
చెప్పండి.
ప్రపంచంలో ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, వాటితో పోలిస్తే నేను మీ కార్లో లిఫ్ట్ ఇస్తానంటాం పెద్ద తప్పు కాదు కదా? నో ప్లీజ్ నవ్వద్దు, నాకు అసలే హార్ట్ అటాక్.
సార్ అదేంటి సార్, మనం వాన్ ట్రాప్ చేద్దాం అనుకుంటే వాడు జయమాన్ ట్రాప్ చేసేలా ఉన్నాడు.
ఒరే బాచి, నీకు ఇన్ని కళలున్నాయిరా బాచి, నిన్ను వదలను రా బాచి, నీ డొక్క చించి బాచి, డోలు కట్టి బాచి.
పేరు నాది, అంత ఒత్తి పలక్కో.
సారీ సార్, కొంచెం ఫీల్ అయ్యాను.
మీ పేరు?
పద్మిని.
మీరు ఏ జాతి స్త్రీ అని అడగడం లేదు, మీ పేరు?
పద్మిని.
మీరు జాతకాలు నమ్ముతారా?
బాగా.
ఈరోజు దినఫలాల్లో స్త్రీ సాంగత్యం, శరీర సౌఖ్యం అని రాశారు. ఒకటి జరిగింది.
ఏవి రావు గారేనా రాసింది?
అవును.
అయితే కరెక్టే.
ప్లాన్ రివర్స్ అయినట్టుంది, పదండి.
అవసరమా ఇంత స్పీడ్ అవసరమా?
ఎవరా నువ్వు? తప్ప
తప్పుకోవా బాబు, అసలే టెన్షన్
వాడిని.
లేవయ్యా.
తప్పుకోరా బాబు.
లేవయ్యా బాబు, అవతల బాచీ గారు ఉన్నారు.
యువతలు ఏమన్నా చెప్పు.
కారు వెళ్ళిపోతుంది. అయ్యో లేవయ్యా.
పోయాడు. ఎందుకు నాన్న నాకు ముందు రాస్తున్నావు?
నేను తప్ప నీకు ఎవరున్నారు డాడీ?
నువ్వు మంచోడు రా కుళ్ళుండా.
నా మాటని అమ్మని తీసుకొచ్చి అప్పుడు నీకు ఈ కష్టాలు ఏముండవు.
ఆ జయమాలని చూడండి సార్, మీ ఇద్దరు ఎంతో కాలం నుంచి డిపార్ట్మెంట్ లో కలిసి పనిచేస్తున్నాం. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. అయినా ఒక్కసారైనా అమ్మాయి వేలు కూడా ముట్టుకోలేదు సార్ నేను. అలాంటిది వాడు అమ్మాయి చేయి పట్టుకుని పెంపుడు కుక్క తీసుకుపోయి లాక్కెళ్ళిపోయాడు సార్.
మీరు అసలు డిపార్ట్మెంట్ గా సిగ్గుచేటయ్యా. అసలు వాడు బాచియో కాదో తెలీదు, జయమాలిని ఎక్కడికి తీసుకెళ్ళాడో తెలీదు. ఇవన్నీ పట్టించుకోకుండా పైచి నెత్తికే కేడుస్తున్నారు.
సార్ జయమాలిని వచ్చింది సార్.
Good morning sir.
Jayamalini, వాడు బాచియో కాదో కనుక్కోమంటే వాడితో వెళ్ళిపోవటమేనా? ఇంతకు ఎక్కడికి తీసుకెళ్ళాడు వాడు?
ముందు వాడు ఏం చేశాడు అడగండి సార్.
చెప్పు.
ఎక్కడికి తీసుకెళ్లాడో, ఏం చేశాడో, అతని మాటలోని అట్రాక్షన్ కి, అతని పెర్ఫ్యూమ్ లోని పవర్ కి నాకేం గుర్తుకు రావడం లేదు. He's too romantic.